ఈ నెల ఇరవై ఐదు నుంచి అంటే రేపటి నుంచి హైదరాబాద్ వేదికగా ఐదు టెస్టుల సిరీస్ ప్రారంభం కానుంది. వరుస విజయాలతో ఆత్మవిశ్వాసంతో ఉన్న ఇంగ్లాండ్, సొంత గడ్డపై తిరుగులేని శక్తిగా ఉన్న టీమిండియా మధ్య జరగబోయే మ్యాచ్ మరింత ఆసక్తిని పెంచుతోంది. రెండు వేల పన్నెండులో రెండు ఒకటి తేడాతో భారత్లో టెస్టు సిరీస్ నెగ్గింది ఇంగ్లాండ్. ఆ షాక్ ఓటమి తర్వాత స్వదేశంలో భారత్ పదహారు సిరీస్ విజయాల పరంపరను కొనసాగిస్తోంది. ఆ ఓటమి తప్పులను సరిదిద్దుకున్న భారత్ సొంత గడ్డపై టెస్టుల్లో తిరుగులేని శక్తిగా మారింది. సొంత గడ్డపై భారత్ తిరుగులేని శక్తిగా ఉన్నప్పటికీ ఇంగ్లాండ్ జట్టును అంత తేలికగా తీసిపారేయలేం. బెన్ స్టోక్స్ సారథ్యంలోని ఇంగ్లాండ్ జట్టు బాజ్బాల్ వ్యూహంతో భారత్ను దెబ్బకొట్టాలని చూస్తోంది. బాజ్బాల్ వ్యూహంతో గత రెండేళ్లలో ఇంగ్లాండ్ టెస్టుల్లో విజయవంతమైన జట్టుగా ముందుకు సాగుతోంది. ఇక ఇంగ్లాండ్ను దెబ్బకొట్టేందుకు భారత్ కూడా వ్యూహాలు రచిస్తోంది. ముఖ్యంగా బ్యాటింగ్తో పాటు బౌలింగ్పై దృష్టి పెట్టింది. బౌలింగ్లో ముఖ్యంగా భారత్ పిచ్లో స్పిన్నర్లకు మరింత అనుకూలించే అవకాశం ఉంది. భారత సీనియర్ స్పిన్ ద్వయం రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజాలను ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ ఎలా ఎదుర్కొంటారనేది సిరీస్ ఫలితాన్ని నిర్ణయిస్తుందని చెప్పొచ్చు. అలాగే అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్ కూడా జట్టులో ఉండటంతో పరిస్థితులు అనుకూలిస్తే భారత్ నలుగురు నాణ్యమైన స్పిన్నర్లను ప్లేయింగ్ ఎలెవెన్లో ఆడించే అవకాశం ఉంది. కాగా భారత్ టీంకు స్టార్ ప్లేయర్ విరాట్ దూరం కావడం పెద్ద ఎదురుదెబ్బే అని చెప్పుకోవాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.